హాయ్ ఫ్రెండ్స్, రోమశుడు భరద్వాజాశ్రమం చూపించి ఇందులో భరద్వాజ మహర్షి పుత్రుడైన Yavakreethudu తన తపస్సు వలన పాండిత్యం వలన ఏర్పడిన గర్వం చేత ప్రాణాలు కోల్పోయాడని చెప్తాడు. ఆ వృత్తాంతం చెప్పమని ధర్మరాజు అడుగుతాడు. రోమశుడు చెప్తూ ఉన్నాడు. ఇంతవరకు మనం ముందు ఆడియోలో చెప్పుకున్నాం. మహానుభావులైన Raibhyudu, Bharadwajudu తమలో తాము మిత్రులై చిత్తవృత్తులను నిగ్రహించే యోగీశ్వరులై ఈ అరణ్యంలో తపస్సు చేస్తూ ఉండేవారు. వారిలో Raibhyudu కొడుకులు Ardhavasudu, Paravasudu అనేవారు ఇద్దరు వేదశాస్త్రాలను చక్కగా అధ్యయనం చేసి గొప్ప పాండిత్యాన్ని ఆర్జించారు. Raibhyudu కొడుకులతో కలిసి విద్వాంసుల చేత పూజింపబడిన వాడవడం చేత Bharadwajudu కుమారుడైన యవక్రీతుడికి మాత్సర్యం ఏర్పడింది. అందుచేత తాను కష్టపడి ఎంతో కాలం వెచ్చించి వేదాలు, శాస్త్రాలు, భగవత్పూజా విధానాలను అభ్యసించటం కంటే తపస్సు చేసి ఆ జ్ఞానాన్ని సంపాదించాలని తలపోశాడు. అప్పుడు Yavakreethudu రగిల్చబడిన నిప్పులు హోమద్రవ్యాలు వేల్చి హోమం చేస్తూ తీవ్రమైన తపస్సు చేస్తూ ఉండగా అతడి ఉగ్ర తపస్సుకు తాళలేక Indrudu అతడి దగ్గరకు వచ్చి, నువ్వు ఏమి కోరి ఇంతటి గాఢతపం చేస్తున్నావు అని అడిగాడు. ఇంద్రుడికి Yavakreethudu బదులు పలికాడు. ఏ గురువు దగ్గర విద్యాభ్యాసం చేయకుండానే సర్వవేదాలు, సకల శాస్త్రాలు అవగతం కావాలి అని నిష్ఠతో తీవ్రమైన తపస్సు చేస్తున్నాను అని Yavakreethudu చెప్పగా అతడితో Indrudu అన్నాడు, అధ్యాపకుడి ద్వారా జరిగే ప్రబోధాన్ని పొందక తీవ్రమైన తపస్సు వలన పొందేటటువంటి విద్యలు పరమార్థంలో ఎటువంటి మంచివారికైనా కూడా గర్వాన్ని, అసూయని రేకెత్తిస్తాయి. ఇది విద్యను సంపాదించడానికి తగిన పద్ధతి కాదు అని చెప్పి Indrudu వెళ్ళిపోయాడు. కానీ Yavakreethudu ఎప్పటి మాదిరిగానే తపస్సు చేయని ఆరంభించాడు. తర్వాత అతడి తీవ్ర తపస్సు చేత తపింపచేయబడిన మనసుతో Indrudu కృషించిపోయిన దేహంగల ముసలి బ్రాహ్మణుడి ఆకారం ధరించి బలం లేకపోయినా పిడికిళ్లతో ఇసుకను మోస్తూ మితిలేనటువంటి లోతుగల గంగ నీటి వెల్లువకు అడ్డంగా ఆనకట్ట కట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ బ్రాహ్మణుడి ప్రయత్నం చూసి Yavakreethudu పరిహసిస్తూ ఇలా అన్నాడు, నువ్వు నూరేళ్లు నిండిన ముసలివాడివి కదా, చాలా కృషించి ఉన్నావు. ఎందుకు అసాధ్యమైన లక్ష్యమందు ఆసక్తి చూపి మందబుద్ధివయ్యావు? ఇంకా ఏనాటికి ఆనకట్ట పూర్తి చేయగలవు అనిన తర్వాత Indrudu యవక్రీతుడిని చూసి అన్నాడు, నేను నీ వలనే అసాధ్యమైన లక్ష్యమందు కృషి చేస్తున్నాను అని తన అసలు ఆకారాన్ని ప్రదర్శించి ఈ విధంగా ప్రయోజనం లేని వృధా ప్రయాస పడటం మాను అని చెప్పగా, నేను ఏ విధంగా కూడా లక్ష్యం సిద్ధించే వరకు నా తీవ్ర తపం విరమించలేను, నా కోరిక తీర్చు అని చెప్పి ఇంద్రుడి వలన తన కోరిక నెరవేరేటట్లు వరం సంపాదించాడు. తరువాత Yavakreethudu తాను సాధించిన విజయాన్ని గురించి తండ్రికి చెప్పాడు. దానిని విని Bharadwajudu కొడుకు గర్వాన్ని సహించక దేవగీతలుగా సుప్రసిద్ధాలైన పద్యగాథల భావాన్ని యవక్రీతుడికి చెప్పాడు.
బాలధి అనబడే మునివరేణ్యుడు పుత్రుడి మరణం వలన పరితపించి ఉగ్రమైన తపస్సు చేసి దేవతలను మెప్పించి చిరంజీవి అయిన పుత్రుడిని పొందాడు. అతడి పేరు మేధావి. అతడు తాను ఆయుష్ కలవాడినన్న గర్వంతో మునివరేణ్యులను లెక్కపెట్టక విచ్చలవిడిగా తిరగసాగాడు. ఒకనాడు ధనుషాక్షుడు అనే తపోధనుడిని లక్ష్యం చేయక పొగరుబోతుగా మాట్లాడగా ఆ తపస్వి ఆగ్రహించి ఆ మేధావిని యముడి సన్నిధికి పోయేటట్లు చేశాడు. ఎంతటి వారికైనా గర్వం చెడ్డది. గర్వం ఎవరినైనా క్షణంలో కాల్చివేస్తుంది. గర్వం వీడినవాడే మంచి మనుష్యుడు. కాబట్టి నువ్వు నీ అహంకారాన్ని విడిచి కోపం లేనివాడివే, శాంత స్వభావం కలవారైన Raibhyudi కొడుకుల ఎడల అసూయ లేనివాడివే ఉండు అని Bharadwajudu యవక్రీతుడితో చెప్పాడు. Yavakreethudu అలాగే చేస్తాను, నాకు Raibhyudu నీతో సమానుడు అని సమాధానం చెప్పాడు. కానీ ఋషుల సభలలో తన పాండిత్య ప్రకర్ష ప్రదర్శించసాగాడు. ఒకనాడు Yavakreethudu రైభ్యుడి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ
చిలుకలు, కోయిలలు, తుమ్మెదల యొక్క సుకుమారమైన నాదాల చేత మనోహరమై ఆమని పువ్వులతో నిండిన గొప్ప చెట్లతో కూడిన పూల తోటలో మునిశ్రేష్ఠుడి పుత్రుడైన Yavakreethudu పద్మాల వంటి కన్నులు కలది రైభ్యుడి కోడలు, పరావసుడి భార్య అయిన krishna అనే పేరుగల సుందరిని అనురాగలాలసుడై చూశాడు.
Yavakreethudu ఆమెకు తన మనస్సులోని కోరికను తెలిపాడు. పద్మాల వంటి కన్నులు గల ఆ krishna ముని శాపమిస్తాడనే భయంతో అప్పటికి సమ్మతించినట్లు నటించి వేగంగా వచ్చి తన మామగారికి ఏడుస్తూ జరిగిన సంగతి చెప్పింది. రైభ్యుడికి యవక్రీతుడిపై పట్టరాని కోపం వచ్చింది. Raibhyudu తన కోపం అనే అగ్ని యొక్క జ్వాలతో సమానమైన ఒక జడను శిఖ నుండి లాగి చేతితో పుచ్చుకొని అగ్నిహోత్రంలో వేల్చాడు. ఆ అగ్నికుండంలో తన కోడలి కంటే చాలా సౌందర్యము లావణ్యము కలిగిన ఒక సుందరాంగిని తన గొప్ప తపోమహిమ చేత పొందాడు. Raibhyudu ఇంకను ఒక జడను పరిగ్రహించి హోమం చేశాడు. ఆ హోమకుండం నుండి వంకర కోరలతో భయాన్ని కొలిపే ఒక రాక్షసుడు జన్మించాడు. ఆ రాక్షసుడి చేతిలో బల్లెం ఉంది. ఆ ఇద్దరు చేతులు జోడించి నమస్కరించి మేము చేయవలసిన కర్తవ్యాన్ని శాసించండి అని అడిగారు. దుష్ట స్వభావం కల యవక్రీతుడిని సంహరించండి అని Raibhyudu వారిని ఆదేశించాడు. ఆ సుందరాంగి ముందుగా వెళ్ళి మదనోద్వేగంతో వికారమైన మనసుతో ఉన్న ఆ యవక్రీతుడి దగ్గరకు చేరి అనురాగాన్ని మేల్కొల్పి విలాసంగా అతడి చేతిలో ఉన్న కమండలాన్ని సంగ్రహించింది. తన కమండలం ఆ లేత జవరాల చేత అపహరించబడింది. అందుచేత Yavakreethudu అపవిత్రుడయ్యాడు. అతని గొప్ప తపశ్శక్తి నశించిపోయింది. అందుచేత రాక్షసుడు ఆలస్యం చేయక ఆ ఋషికుమారుడైన యవక్రీతుడిని ఎదుర్కొన్నాడు. ఆ రాక్షసుడికి భయపడి Yavakreethudu పారిపోయి గొప్ప నదులలో సరస్సులలో ప్రవేశించాడు. కానీ అవి ఎండిపోయాయి. అప్పుడు అతడు తన తండ్రి యొక్క అగ్నిహోత్రశాలలో ప్రవేశించి దాక్కున్నాడు. ఆ రాక్షసుడు ఋషిపుత్రుడైన యవక్రీతుడిని వెంటాడి వాడి అయిన ఈటెపోటుతో అతడిని క్రూరంగా పొడిచి చంపాడు.
తరువాత ఆ రాక్షసుడు, ఆ సుందరాంగి ఇద్దరు రైభ్యుడి దగ్గరికి వెళ్ళారు. Raibhyudu ఆ రాక్షసుడికి భార్యగా కృత్తిని ఇచ్చాడు. అప్పుడు ఇక్కడ Bharadwajudu అడవి నుండి ఆశ్రమానికి వచ్చాడు. నిత్యం అతడికి లేచి స్వాగతం ఆచరించే అగ్నులు ఆనాడు అణిగి నివురుగప్పి ఉన్నాయి. భరద్వాజుడికి ఆశ్చర్యం కలిగింది. అప్పుడు గృహపాలకుడైన సేవకుడి వలన జరిగిన సంగతి తెలుసుకుని కుమారుడి మరణానికి చాలా దుఃఖించాడు. Raibhyudu చాలా కోపం కలవాడని నీకు నేను ముందుగానే చెప్పి ఉన్నాను కదా. ఆ ముని ఆశ్రమం ప్రాంతానికి వెళ్ళవద్దని కూడా హెచ్చరించి ఉన్నాను. నువ్వు నా మాట వినలేదు. గర్వం కలవాడికి మంచి బుద్ధి కలుగుతుందా అని ఏడుస్తూ Bharadwajudu Yavakreethudi శరీరానికి అగ్ని సంస్కారం చేసి పుత్రశోకంతో ఆ చిత్తులో పడి దేహాన్ని త్యజించాడు. అప్పుడు బృహద్యుమ్నుడు అనే రాజు సత్రయాగం చేయి సంకల్పించి రైభ్యుడి కొడుకులైన అర్ధావసు, పరావసులను ఋత్విజులుగా ఎన్నుకున్నాడు. వారు తమ తండ్రి రైభ్యుడి అనుమతిని పొంది బృహద్యుమ్నుడి యజ్ఞాన్ని నడుపుతున్నారు. ఒకానొక రోజు Paravasudu వేకువ చీకటిలో తన ఆశ్రమానికి మరలి వస్తున్నాడు. ఎదురుగా Raibhyudu వచ్చాడు. ఆ అడవిలో Paravasudu ఒంటరిగా వస్తున్న రైభ్యుడిని క్రూరమృగంగా భావించి తన ప్రాణాలు కాపాడుకోదలిచి అతన్ని సంహరించాడు. తరువాత తాను చంపింది తన తండ్రినే అని Paravasudu తెలుసుకొని చాలా దుఃఖించి తండ్రి శవానికి అగ్ని సంస్కారాదులు నిర్వర్తించి బృహద్యుమ్నుని సత్రయాగశాలకు వచ్చి తాను చేసిన పితృహత్యను అన్నగారికి నివేదించి అన్నాడు, అర్ధవసు, ఈ సత్రయాగాన్ని నువ్వు ఒక్కడివై నిర్వహించలేవు. నేను ఒక్కడినే అయినా నిర్వహించగలను. కాబట్టి నువ్వు నాకు బదులుగా బ్రహ్మహత్యను పోగొట్టే వ్రతాన్ని చెయ్యు అని చెప్పాడు. Ardhavasudu అంగీకరించి తాను బ్రహ్మహత్య పాతకానికి నిష్కృతి కలిగించే వ్రతాలు చేయసాగాడు. Paravasudu తాను ఒక్కడే సత్రయాగాన్ని నిర్వహిస్తున్నాడు. అప్పుడు Ardhavasudu బ్రహ్మహత్య వలన ఏర్పడిన పాపం తొలగటానికి పరిహార వ్రతాలు నిర్వర్తించి తిరిగి సత్రయాగాన్ని నిర్వహించడానికి వచ్చాడు. అతన్ని చూసి Paravasudu బృహద్యుమ్న మహారాజుతో అన్నాడు, ఓ బృహద్యుమ్న మహారాజా, ఈ ఋషి నీ యాగశాల ప్రవేశించడానికి యోగ్యుడు కాడు. ఇతడు శుభకార్యాలను విడిచి తీవ్రమైన బ్రహ్మహత్య పాతకాన్ని పరిహరించే వ్రతాలు చేస్తున్నాడు అని చెప్పాడు. బృహద్యుమ్న మహారాజు యొక్క అనుచరులు యజ్ఞశాలలోనికి ప్రవేశించనీయక తనను వారించడం చేత Ardhavasudu ఇలా చెప్పాడు, బ్రహ్మహత్య చేసింది పరావసుడే కానీ నేను కాదు. అతడి పాపాలు తొలగటం కొరకే నోములు నోచిన వాడిని నేను. ఆ మాటలు విని వేల్పులు అతడు చెప్పిన సత్యానికి అతడిని అభినందిస్తూ చెప్పారు, పాపరహితుడివైన ఓ పవిత్ర చరిత్రుడా అర్ధావసు మహర్షి, నీ తమ్ముడు చేసిన పాపాలను తొలగించడానికి పూనిన ధర్మాత్ముడివి నువ్వు. నువ్వు చేసిన వ్రతాలు గొప్పవి. నీకు చాలా ఇష్టమైన వరాలు కోరుకో, ఇస్తాం. నీ గొప్పతనము బహుకృతికి అర్హమైనది.
అని చెప్పారు. తన తండ్రి Bharadwajudu Yavakreethudu యథాపూర్వంగా బ్రతికి ఉండాలని, Paravasudu చేత తండ్రి చంపబడిన దోషం పరిహరించబడాలని వరాలు అనుగ్రహించండని వేల్పులను Ardhavasudu ప్రార్థించాడు. దేవతల దయ వలన Ardhavasudu రైభ్య, భరద్వాజ, యవక్రీతులను తిరిగి బ్రతికించాడు. అప్పుడు Yavakreethudu దేవతలతో అన్నాడు, నేను వివిధ శాస్త్రాలను వేదాలను ఎరిగిన వాడిని, సమస్త వ్రతాలు దీక్షతో ఆచరించిన వాడిని. కానీ ఈ విధంగా రైభ్యుడి చేత ఎందుకు సంహరించబడ్డాను? నాకంటే రైభ్యుడికి హెచ్చు శక్తి ఏ రీతిగా లభించింది అని ప్రశ్నించగా యవక్రీతుడికి దేవతలు సమాధానం ఇలా చెప్పారు. గురువుగారికి పరిచర్య చేస్తూ చాలా ప్రయాసను ఓర్చుకొని అభ్యసించిన చదువులు శోభిస్తాయి. కానీ అధ్యాపకుడి ద్వారా అభ్యసించకుండా ఆర్జించిన విద్యలు ఎక్కడైనా శోభిస్తాయా? నువ్వు గురుముఖత వేదాది విద్యలు పొందలేదు. వేరు విధంగా విద్యలను ఆర్జించటం చేత అవి శక్తి విహీనాలు అయ్యాయి. గురువు సంతోషించేటట్లు Raibhyudu వేదశాస్త్రాదుల జ్ఞానం ఆర్జించటం చేత అతడికి ఇటువంటి మహిమ ఏర్పడింది అని చెప్పి వేల్పులు స్వర్గానికి వెళ్ళిపోయారు. ఇది Yavakreethudu నివసించిన చోటు. ఇక్కడ నివసించిన వారికి పాపాలు నశిస్తాయి. ఇది కాలపర్వతము. ఇది 7 పాయల గంగానది. ఇది మనుష్యులకు కనిపించదు. ఇక్కడనే ఉండి సమాధి యోగానికి సంబంధించిన శుచిత్వాన్ని సాధించి దర్శించండి. ఇది మందరగిరి. ఇందులో చాలా ఆయుధాలు ధరించి 88,000 మంది గంధర్వులు, కింపురుషులు, కిన్నెరలు, వేల్పులు దేవేంద్రుడిని కొలిచి వెళతారు. ఇక్కడికి 600 ఆమడల దూరంలో కైలాస పర్వతం ఉంది. అక్కడ కుబేరుడు ఉంటాడు అని రోమశుడు చెప్పాడు. అప్పుడు పాండవులు సమాధి యోగాన్ని సాధించి ఆయా పుణ్యక్షేత్రాలను దర్శించారు.